Hi friends, Chitti official channel. ఇప్పుడు మేము బారా మసాలా కలుపుతున్నామండి. మా అక్క ఆనియన్స్, టమోటాలు, కొత్తిమీర తరిగిందండి. ఇప్పుడు నిమ్మరసం పిండుతుంది. సాల్ట్ వేసిందండి, కొద్దిగా కారం, ఇప్పుడు నెయ్యి వేస్తుందండి. కావాల్సింటే లైట్గా క్యారెట్ తురుమైనా వేసుకోవచ్చు. చికెన్ మసాలా వేస్తుందండి, గరం మసాలా లేదని. అన్నీ మిక్సీ చేసిందండి, కలిపింది. తింటాం ఫ్రెండ్స్, బాగున్నాయంట. గగన వాళ్ళ పెద్దమ్మకు తినిపిస్తుంది, సూపర్ అంటుంది.
సూపర్. ఎవరు కలిపినారు?
Bye friends.